హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడకైతే వచ్చినాను. ఇంక ఈరోజు అయితే టమోటా తవ్వుతున్నాం అనమాట. టమోటా తవ్వేకైతే కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా నేనైతే వాళ్ళని కాఫీ పంపించి గొర్రెల కాడ అయితే ఉన్నాను అనమాట. ఇంకా గొర్రెలు ఇడిచేతలకి పది పదకొండు అవుతుంది. ఇంకా పిల్లలు అయితే వేయలేదనమాట. వాళ్ళనైతే కాఫీ తాగి బూదిని వస్తారనమాట ఒకేసారి. ఇంకా కూలోళ్ళకైతే బూ తీసుకురావాలి కాబట్టి బూ చేసి ఈరోజు అయితే చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా కూలోళ్ళు అయితే గిన ఈ మధ్య టమోటా రేట్లు అయితే చాలా తక్కువ అయిపోయినాయి. కూలోళ్ళని అయితే ఈరోజు టమోటా బీగ్దాం అనుకున్నాము, కానీ వాన అయితే వస్తుంది కాబట్టి పిలిచలేదనమాట. ఇంకా పీకలేదు, వాళ్ళ క్రేట్లు అయితే వేసేసిపోయినారు. ఇంకా రేపైతే పీకుదామనేసి మేమైతే ఊరికే అయినాము. ఇంకా కూలోళ్ళు అయితే ఎనిమిది మంది అయితే రమ్మని చెప్పినాం, కానీ ఈరోజు వర్షం అయితే ఎక్కువ వస్తుంది పొద్దున్నుంచి, దానికని కూలోళ్ళు అయితే రాలేదనమాట. ఈరోజు అయితే శ్రావణ శనివారం కాబట్టి ఇదైతే లాస్ట్ అనేసి చాలా మంది అయితే పండ్లకు కూడా పోలేదనమాట. ఇంకా చాలా మంది అయితే పూజలు ఎక్కువగా ఉన్నాయని పూజలు చేసుకుంటారు. ఇంకా శ్రావణ శనివారం అని చాలా మంది అయితే పూజలు చేసుకుంటున్నారు. ఈ ఈ వారం అయితే పనికి కూడా సరిగ్గా రాలేదు శనివారము. ఇంకా కూలోళ్ళు రాలేదు కాబట్టి మనకి ఇంట్లో పని కూడా ఎక్కువగా లేదని మేమైతే గొర్రెల కాడకైతే పోయినాము. కూలోళ్ళకైతే వాళ్ళు వస్తారనేసి పొద్దు వస్తామని సాయంత్రం చెప్పి పొద్దున్న అయితే రామని చెప్పినారనమాట. అందుకనేసి కూలోళ్ళకైతే బూ చేసినాము, చాలా అయితే చేసినాము అనమాట. ఇంకా మేము తిని మిగిలింది అయితే ఇంకా కుక్కలకి, మనకున్న ఎనుములకి, ఆవులకి అయితే పెడతామన్నమాట. ఇంక ఇంట్లో ఇంట్లో మిగిలిండే ప్రతి కొంచెం బూ కూడా ఇంకా ఎనుములకి ఆవులకి అయితే పెడతా ఉంటాము. ఇంకా కుక్కలకు కూడా మన ఇంటికాడైతే తొమ్మిది కుక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకొకటి అయితే గిన పది కుక్కలు అయితే అయిపోతాయి. ఇంకా పది కుక్కలు అయితే ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా రోజుకి రెండు మూడు చీరలు అయితే బియ్యం అయితే వండాల్సి ఉంటుంది. ఇంక ఇంట్లో వాళ్ళకి కాక మనుషులతో విశ్వాసం చేసేదానికంటే కుక్కలతో చేస్తే చాలా మంచిదనమాట.